Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లలో ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. మనకు కరెంట్ అఫైర్స్ కంటే ఎక్కువగా ఈరోజు జాబ్ అప్డేట్స్ మాత్రమే ఎక్కువ రావడం జరిగింది. సో వాటన్నిటిని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఫ్రెండ్స్, మీరు కనుక ఇదే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా ఎంకరేజ్మెంటింగ్గా ఉంటుంది. ఇది మన కొత్త ఛానల్ కాబట్టి తప్పకుండా వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. సో వివరాలకు వెళ్తే ఫలితాలు ఎప్పుడు అన్న అప్డేట్ మనం ఇక్కడ ఈనాడు పేపర్లో అయితే గమనించవచ్చు. పూర్తయిన ప పలు పరీక్ష నియామక పరీక్షలు న్యాయ వివాదాలతో నిలిచిన తుది ప్రక్రియ అనే అప్డేట్ని ఇక్కడ గమనించవచ్చు. సో వెంటనే పరిష్కరించాలని నిరుద్యోగుల విజ్ఞప్తి. వన్ is to two జాబితాలో వన్ is to two నిష్పత్తిలో జాబితాలో ఇవ్వాలని డిమాండ్. సో ఈ యొక్క దీని యొక్క వివరాలు కనుక పరిశీలిద్దామండి. ప్రభుత్వ ఉద్యోగ పరీక్షలు రాసిన లక్షల మంది నిరుద్యోగులు తుది పరీక్ష ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారు. దాదాపు ఇరవై వేలకు పైగా పోస్టులకు నాలుగు నెలల క్రితమే రాత పరీక్షలు పూర్తయి మూడు నెలల క్రితం ప్రాథమిక తుది కీలు వెలువడ్డాయి. ప్రశ్నపత్ర లీకేజీ అనంతరం గ్రూప్ ఫోర్ పరీక్షలకు ఓఎంఆర్ పద్ధతిలో, మిగతా నోటిఫికేషన్లకు కంప్యూటర్ ఆధారిత పరీక్షలు నిర్వహించారు. ఇప్పటికే రాత పరీక్షలు పూర్తయిన నోటిఫికేషన్లకు ప్రతిభ ఆధారంగా వన్ is to two నిష్పత్తిలో అభ్యర్థుల ఎంపిక జాబితాలో జాబితా వెల్లడిలో సాంకేతిక ఇబ్బందులు నెలకొన్నాయి. గ్రూప్ ఫోర్ ఏఈఈ ఇతర పోస్టులకు మెరిట్ జాబితాలు ప్రకటించి నిరుద్యోగ అభ్యర్థులు ప్రకటించాలని నిరుద్యోగ అభ్యర్థులు శనివారం హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేశారు. టీఎస్పీఎస్సీకి కొత్త బోర్డు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. అయితే ఉద్యోగ నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లపై స్పష్టత ఇస్తే వస్తే గానీ ప్రక్రియ ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. సో హారిజెంటల్ వర్టికల్కి సంబంధించి ఇది రిజర్వేషన్లు. సో సమస్య ఇది. సుప్రీంకోర్టు మార్గదర్శకాల మార్గదర్శకాల మేరకు ప్రభుత్వ నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్ అమలు చేయాలని హైకోర్టు టీఎస్పీఎస్సీని ఆదేశించింది. ఈ మేరకు అన్ని నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్ అమలుకు సాధారణ పరిపాలన శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఈ అంశంలో మరింత స్పష్టత కోసం హైకోర్టులో టీఎస్పీఎస్సీ పిటిషన్ దాఖలు చేసింది. ఇది పరిష్కారం అయితే వెంటనే వన్ is two నిష్పత్తిలో మెరిట్ జాబితాలు వెల్లడించే అవకాశం ఏర్పడుతుంది. టీఎస్పీఎస్సీ జారీ చేసిన ఇరవై రెండు ఉద్యోగ ప్రకటనలో గ్రూప్ టూ త్రీ వసతి గృహ సంక్షేమ అధికారులు మినహా మిగిలిన నోటిఫికేషన్ల పరీక్షలు పూర్తయ్యాయి. గ్రూప్ వన్ వివాదం సుప్రీంకోర్టులో పరిధిలో ఉంది. సో ఈ యొక్క అప్డేట్ను చూడొచ్చండి. నెక్స్ట్ అప్డేట్ మనకు వచ్చేసి సేమ్ అప్డేట్ అండి, ఫలితాలు ఇప్పుడు. సో ఇది కూడా సేమ్ అప్డేట్ అండి, ఆంధ్రప్రభలో వచ్చింది. గ్రూప్ ఫోర్ ఏఈ పరీక్ష ఫలితాలు ఎప్పుడు? గ్రూప్ ఫోర్ ఏఈ పరీక్ష ఫలితాలు విడుదల చేయాలని అభ్యర్థులు డిమాండ్ చేశారు. పరీక్ష ఫలితాలను విడుదల చేయాలంటూ ఈ మేరకు ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద అభ్యర్థులు నిరసన చేపట్టారు. టీఎస్పీఎస్సీ నిర్వహించిన గ్రూప్ ఫోర్ ఏఈ పరీక్ష ఇతర పరీక్ష ఫలితాలను వెంటనే విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. గ్రూప్ ఫోర్ పరీక్ష జూలై ఒకటి నిర్వహించగా దానికి ఏడున్నర లక్షల మంది అభ్యర్థులు హాజరయ్యారు. ఏఈ పరీక్షను మేలో నిర్వహించారని, నెలలు గడుస్తున్న ఇప్పటి వరకు జనరల్ ర్యాంక్ లిస్టులు కూడా ఇవ్వలేదని అభ్యర్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కొత్తగా ప్రభుత్వం ఈ విషయంపై కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం ఈ విషయంపై దృష్టి సారించాలని వారు కోరారు. కోర్టు న్యాయ వివాదాల పరిష్కారం చేసి పరీక్షల ఫలితాలు త్వరగా విడుదల చేసేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. అలాగే పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేస్తామని ప్రకటించిన ప్రభుత్వం త్వరగా ఆ దిశగా చర్యలు తీసుకుని నూతన బోర్డు ఏర్పాటు చేయాలని అభ్యర్థులు డిమాండ్ చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో మహేందర్, గోవర్ధన్, శరత్, కిషోర్, మరొక స్వప్న, సుజాత తదితరులు పాల్గొన్నారు. సో ఈ అప్డేట్ని చూడొచ్చండి. సో సో నెక్స్ట్ అప్డేట్ మనకు వచ్చేసి నెక్స్ట్ నిరుద్యోగులు అన్న అప్డేట్ని మనం చూడొచ్చండి దిశ పేపర్లో. సో రేవంత్ రెడ్డి గారు మనకు నిరుద్యోగులతో సమావేశమవుతారని ఈ యొక్క అప్డేట్ మనం గమనించవచ్చు. అంటే ప్రత్యేక మీటింగ్కు సీఎం ప్లాన్, ఎన్నికల హామీలపై ఫోకస్, ఒక్క వర్గంతో నేరుగా భేటీలు, గిగ్ వర్కర్లతో సమావేశమై సమస్యల పరిష్కారానికి హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి నెక్స్ట్ మీటింగ్ నిరుద్యోగులతో నిర్వహించాలని భావిస్తున్నట్టు తెలిసింది. ఇప్పటికే జాబ్ నోటిఫికేషన్లు, ఖాళీల భర్తీకి ప్రభుత్వం ప్రణాళికను తయారు చేస్తుంది. ఇదే అంశంపై నిరుద్యోగుల నుంచి అభిప్రాయం సేకరించేందుకు సీఎం త్వరలో ప్రత్యేక మీటింగ్ను ప్లాన్ చేసినట్టు సమాచారం. ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ ఆదేశాలతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా రాహుల్ గాంధీ హైదరాబాద్ చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీతో పాటు అశోక్ నగర్లోని నిరుద్యోగులతో ప్రత్యేకంగా సమావేశమై చర్చించారు. పవర్లోకి రాగానే సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినందున సీఎం రేవంత్ రెడ్డి నిరుద్యోగుల సమస్యలకు పరిష్కరించేందుకు స్పెషల్ మీటింగ్ను ఏర్పాటు చేసినట్లు సమాచారం. అంతేకాకుండా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల మేరకు హామీలను నెరవేర్చేందుకు విడతల వారీగా అన్ని రంగాల వారిని కలిసేందుకు షెడ్యూల్ తయారు చేసినట్లు తెలిసింది. నిరుద్యోగులకు న్యాయం చేసేలా అని అప్డేట్ చూడండి ఇక్కడ. సో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నట్లు అంచనా. వీరి కుటుంబ సభ్యులను కలుపుకుంటే తొంభై లక్షలకు పైగానే ఉంటారు. వీరంతా సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ వైపు నిలబడ్డారని సీఎం నమ్మకం. దీంతో నిరుద్యోగులకు పూర్తి స్థాయిలో న్యాయం చేయాలని కాంగ్రెస్ భావిస్తున్నది. బిస్వాల్ కమిటీ లెక్కల ప్రకారం రెండు లక్షల ఖాళీలను భర్తీ చేయడమే కాకుండా ప్రైవేట్ రంగంలో పెద్ద ఎత్తున ఉద్యోగ కల్పనకు ప్రభుత్వం శ్రీకారం చుట్టనున్నది. ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు కల్పించాలని ప్రణాళికలను సిద్ధం చేస్తున్నట్టు సమాచారం. సాధ్యాసాధ్యాలపై అధ్యయనం చేయాలని ఇప్పటికే ఉన్నతాధికారులకు సీఎం సూచించినట్టు తెలిసింది. కాగా పలు అంశాలపై సీఎం స్పష్టమైన హామీ ఇవ్వడంతో గిగ్ వర్క్లతో గిగ్ వర్కర్లలో సంతోషం నెలకొంది. సో ఇది నెక్స్ట్ అప్డేట్ అంటే మనకు జియో నంబర్ ఫార్టీ సిక్స్ను రద్దు చేయాల్సిందేనని ఇది ఒక అప్డేట్ చూడొచ్చు. ఇది సేమ్ నిన్న ఇంతకుముందు ఆంధ్రప్రభలో వచ్చిందండి. పోలీసు ఉద్యోగ అభ్యర్థుల డిమాండ్, ఇందిరా పార్క్ వద్ద ధర్నా. గ్రామీణ విద్యార్థులకు తీవ్ర నష్టాన్ని కలిగించే జీవో నంబర్ ఫార్టీ సిక్స్ను వెంటనే రద్దు చేయాలని పోలీసు ఉద్యోగార్థుల అభ్యర్థులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శనివారం ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేపట్టారు. ఈ నిరసనకు కాంగ్రెస్ నేత బుక్క జడ్సన్, డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు కోట రమేష్, రాష్ట్ర కార్యదర్శి టి నాగరాజు, ఓయో నాయకుడు మహిపాల్ యాదవ్ మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా పోలీసు అభ్యర్థులు మాట్లాడుతూ పోలీసు రిక్రూట్మెంట్లో గత ప్రభుత్వం తెచ్చిన జీవో నంబర్ ఫార్టీ సిక్స్ వల్ల ఉమ్మడి హైదరాబాద్ అభ్యర్థులకి అధిక మేలు జరుగుతుందని, గ్రామీణ ప్రాంత అభ్యర్థులకు ఏమాత్రం న్యాయం జరగదని, మెరిట్లో మార్కులు తెచ్చుకున్న ఆ జీవోతో ఉద్యోగాలు పొందలేకపోయామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే పాత పద్ధతి ప్రకారమే నియామక ప్రక్రియ చేపట్టాలని డిమాండ్ చేశారు. జీవో నంబర్ ఫార్టీ సిక్స్లోని post code twenty four T S S P పోస్టులు మినహాయించాలని కానిస్టేబుల్ విద్యార్థుల పోరాటాల సమితి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. సో ఈ యొక్క అప్డేట్ను చూడొచ్చండి. సో నెక్స్ట్ అప్డేట్ ఇదే సేమ్ అండి. జీవో నంబర్ ఫార్టీ సిక్స్ రద్దు చేయాలని ధర్నా చౌక్ వద్ద కానిస్టేబుల్ అభ్యర్థుల ఆందోళన. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి కానిస్టేబుల్ శిక్షణ కాలం తగ్గించాలి. ఈ అప్డేట్ అనేది ఎస్ఐలకు సంబంధించిన సబ్ ఇన్స్పెక్టర్ ఒక సంఘం వారు ముఖ్యమంత్రిని కలిసినప్పుడు ఈ యొక్క వినతి ఇవ్వడం జరిగిందండి. తెలంగాణ పోలీస్ శాఖలో రెండు వేల ఇరవై రెండు పోలీస్ నోటిఫికేషన్ ప్రకారం సివిల్ ఏఆర్ విభాగాల్లో ఎంపికైన తమకు శిక్షణ కాలాన్ని తగ్గించాలని అంతకుముందు టీఎస్ఎస్పీ, ఎస్పీఎఫ్, జైల్ వార్డర్ తదితర విభాగాల్లో ఎంపికైన కానిస్టేబుల్ శనివారం మంత్రులు సీతక్క, దామోదర రాజనరసింహ, కొండ సురేఖలను కలిసి విన్నవించారు. తాము గతంలోనే శిక్షణ పొంది ఉన్నందున ఇన్ సర్వీస్ కేటగిరీగా పరిగణలోకి తీసుకుని సివిల్ ఏఆర్ విభాగాల్లో శిక్షణ కాలాన్ని తొమ్మిది నెలల నుంచి మూడున్నర నెలలకు తగ్గించాలని కోరారు. రెండు వేల పంతొమ్మిది ఇన్ సర్వీస్ కానిస్టేబుల్ శిక్షణ కాలాన్ని తగ్గించాలని మంత్రుల దృష్టికి తీసుకొచ్చారు. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చి కరెంట్ అఫైర్స్ అండి. కొత్త అడ్వకేట్ జనరల్గా సుదర్శన్ రెడ్డి పరిశీలిస్తున్న ప్రభుత్వం, ఇది ఇంకా ఫైనల్ కాలేదండి. రాష్ట్ర ప్రభుత్వం కొత్త అడ్వకేట్ జనరల్గా ఏ సుదర్శన్ రెడ్డి పేరును ఖరారు చేసినట్టు ప్రాథమిక సమాచారం. ఈ మేరకు గవర్నర్కు సైతం సంబంధిత ఫైల్ను పంపించినట్టు సచివాలయ వర్గాల ద్వారా తెలిసింది. కానీ లా డిపార్ట్మెంట్ లా డిపార్ట్మెంట్ మాత్రం ఇప్పటి వరకు అధికారికంగా ఈ విషయాన్ని ఖరారు చేయలేదు. గవర్నర్ ప్రస్తుతం చెన్నై పర్యటనలో ఉన్నందున ఆమె తిరిగి వచ్చిన వెంటనే దీనిపై స్పష్టత వచ్చే అవకాశం ఉన్నది. ఇటీవలే అదనపు అడ్వకేట్ జనరల్ రజనీకాంత్ రెడ్డిని ప్రభుత్వం నియమించింది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ప్రస్తుతం బిఎస్ ప్రసాద్ అడ్వకేట్ జనరల్గా కొనసాగుతున్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొత్త ఏజీ వస్తారని ఊహాగానాలు రావడంతో ఆయన స్థానంలో సుదర్శన్ రెడ్డిని నియమించాలని ప్రాథమికంగా నిర్ణయించినట్లు సమాచారం. సో ఇద్దరిలో ఎవరికొకరు ఉమ్మడి రాష్ట్రంలో కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనూ అడ్వకేట్ జనరల్గా బాధ్యతలు నిర్వహించారు. ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతానికి చెందిన తొలి ఏజీగా గుర్తింపు పొందారు. ఇప్పుడు ఆయననే మరోసారి తెలంగాణ ప్రభుత్వం ఏజీగా నియమించాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. రెండు మూడు రోజుల్లో దీనిపై స్పష్టత రానుంది. అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న సమయంలో సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది నిరూప్ రెడ్డిని అడ్వకేట్ జనరల్గా నియమించే అవకాశం ఉన్నట్లు కూడా వార్తలు వచ్చాయి. సో ఈ అప్డేట్ కూడా చూడండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ఇది నిన్న మనకు మొన్న జరిగిన వివాదం గురించి అండి. నేను పద్మశ్రీని వెనక్కి ఇచ్చేస్తున్నా పారా రెజ్లర్ వీరేందర్ సింగ్ ఈ యొక్క అప్డేట్ని కూడా గమనించవచ్చండి. లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న బ్రిజ్భూషణ్కు సన్నిహితుడైన Sanjay Singh Sanjay Singh wrestling federation of India అధ్యక్షుడిగా ఎన్నిక కావడంపై రెజ్లర్ నిరసన బాటపట్టారు. సాక్షి మలిక్ ఇప్పటికే రిటైర్మెంట్ ప్రకటించగా స్టార్ రెజ్లర్ బజరంగ్ పూనియా పద్మశ్రీ అవార్డును వెనక్కిస్తున్నట్టుగా ప్రకటించారు. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే కరెంట్ అఫైర్స్ సంబంధించి ఇది కూడా జనవరి ఆరున గమ్యస్థానానికి ఆదిత్య ఎల్ వన్ అనే అప్డేట్ ఇక్కడ చూడొచ్చండి. సో ఇస్రో చైర్మన్ సోమనాథ్ సూర్యుడిని అధ్యయనం చేయటకు ఉద్దేశించిన ఆదిత్య ఎల్ వన్ జనవరి ఆరున గమ్యస్థానానికి చేరుకున్నది. ఈ మేరకు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ చైర్మన్ సోమనాథ్ వెల్లడించారు. ఆదిత్య ఎల్ వన్ జనవరి ఆరున ఎల్ వన్ లంగ్రా లంగ్రాజ్ లంగ్రాజ్ పాయింట్లోకి ప్రవేశిస్తుందని మేము అంచనా వేస్తున్నాం. దీనికి సంబంధించిన ఖచ్చితమైన వివరాలను తగిన సమయంలో వెల్లడిస్తానని ఆయన తెలిపారు. స్పేస్ క్రాఫ్ట్ ఎల్ వన్ పాయింట్కు చేరుకున్న తర్వాత మరోసారి ఇంజన్ను మండిస్తాం. తర్వాత ఈ వ్యోమగామం వ్యోమనౌక ఎల్ వన్ కేంద్రంలో స్థిరపడుతుంది అని విజయవంతంగా అది విజయవంతంగా ఆ పాయింట్ వద్దకు చేరుకున్న తర్వాత అక్కడే కక్షలో తిరుగుతూ ఉంటుంది. ఐదేళ్ల పాటు భారత సహా ప్రపంచ దేశాలకు ఉపకరించే సమాచారాన్ని సేకరిస్తుంది. సూర్యులో వచ్చే మార్పులు మానవ జీవనంపై చూపే ప్రభావాన్ని అర్థం చేసుకోవడానికి సమాచారం ఉపయోగపడుతుందని ఇస్రో చైర్మన్ వెల్లడించారు. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ఇస్రో మహిళా శాస్త్రవేత్తకు సంబంధించి ఇస్రో మహిళా శాస్త్రవేత్తకు ఐడబ్ల్యూఏఏ పురస్కారం. సో ఈ అప్డేట్లో కనుక చూస్తే హైదరాబాద్కు చెందిన ఇస్రో శాస్త్రవేత్త Sai Venkatalakshmi international women achievers award twenty twenty three award పేరు గుర్తుపెట్టుకోండి. International women achievers award twenty twenty three పురస్కారం లభించింది. శాస్త్ర సాంకేతిక విభాగంలో అత్యుత్తమ సేవలు అందించినందుకు గాను ఆమె ఈ పురస్కారానికి ఎంపికయ్యారు. శనివారం బెంగళూరులోని తాజ్ హోటల్లో జరిగిన ఈ కార్యక్రమంలో ఆమె పురస్కారాన్ని అందుకున్నారు. దేశవ్యాప్తంగా మొత్తం ఇరవై మూడు మంది ఈ పురస్కారాలకు ఎంపిక కాగా అందులో వెంకటలక్ష్మి ఒకరు. హైదరాబాద్లోని ఇస్రో విభాగమైన అడ్రిన్ అడ్వాన్స్డ్ డేటా ప్రాసెసింగ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో ఆమె పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి పనిచేస్తున్నారు. కృత్రిమ మేధ, మిషన్ లెర్నింగ్ విభాగాల్లో అత్యుత్తమ పనితీరు కనబరిచినందుకు రెండు వేల ఎనిమిదిలో యువ ఇంజనీర్ పురస్కారాన్ని పొందారు. పలు ఇస్రో ప్రాజెక్టులో ఆమె కీలక పాత్ర పోషించారు. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి నల్సా కార్యనిర్వాహక అధ్యక్షుడిగా జస్టిస్ సంజీవ్ ఖన్నా అప్డేట్ను మనం గమనించవచ్చండి. జాతీయ న్యాయ సేవల ప్రాధికార సంస్థ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ఉన్న జస్టిస్ సంజీవ్ ఖన్నా నియమితులయ్యారు. అధ్యక్షుడిగా జస్టిస్ సంజీవ్ ఖన్నా నియమితులయ్యారు. ఈ నెల ఇరవై ఆరు తేదీ నుంచి ఆయన నియామకం అమల్లోకి వస్తుందని కేంద్ర న్యాయశాఖ శనివారం రాత్రి జారీ చేసిన నోటిఫికేషన్లో పేర్కొంది. ఈ సంస్థకు పేట్రన్ ఇన్ చీఫ్గా భారత ప్రధాన న్యాయమూర్తి వ్యవహరిస్తే సుప్రీంకోర్టు న్యాయమూర్తులు సీనియారిటీ పరంగా రెండో స్థానంలో ఉన్నవారు కార్యనిర్వాహక అధ్యక్ష పదవిలో కొనసాగడం ఆనవాయితీ. ఇప్పటి వరకు ఈ స్థానంలో ఉన్న జస్టిస్ సంజయ్ కిషన్ కౌల్ ఈ నెల ఇరవై ఐదున పదవి విరమణ చేయనున్నారు. దాంతో జస్టిస్ సంజీవ్ ఖన్నా ఈ పేరు గుర్తుపెట్టుకోండి, ఇది ఒకటి చాలు సరిపోతుందండి. జస్టిస్ సంజీవ్ ఖన్నాను నియమించారు. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదిన ప్రస్తుత సిజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ పదవి విరమణ చేస్తారు. ఆ తర్వాత జస్టిస్ సంజీవ్ ఖన్నా ప్రధాన న్యాయమూర్తి స్థానంలోకి రానున్నారు. సో ఈ యొక్క అప్డేట్ చూడొచ్చండి. సో నెక్స్ట్ ఈనాడులో అండి మనకు కరెంట్ అఫైర్స్ సంబంధించి ఒక చిన్న క్లిప్పింగ్ ప్రతిరోజు వస్తుంది కాబట్టి ఇవి కూడా మీకు ఇది కమ్యూనిటీలో పోస్ట్ చేస్తానండి. దీన్ని ఒకసారి పరిశీలిద్దాం. ఇటీవల వార్తల్లోకి వచ్చిన ప్రళయ క్షిపణి పరిధి ఎంత అనే క్వశ్చన్ ఇక్కడ చూడొచ్చు. భూమిపై నుంచి భూమిపై భూమిపై నుంచి భూమిపైకి ప్రయోగించే వీలున్న ఈ తక్కువ శ్రేణి బాలిస్టిక్ క్షిపణి డిఆర్డిఓ రూపకల్పన చేసింది. ఘనరూప ఇంధనాన్ని ఉపయోగించుకుంటూ ఐదు వందల నుంచి వెయ్యి కిలోల వరకు పేలోడ్ను మోసుకెళ్తుంది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్, ఏ రాష్ట్రానికి చెందిన కిషన్ బగారియా రూపొందించిన ఆల్ ఇన్ వన్ మెసేజింగ్ యాప్ను అమెరికా దిగ్గజ టెక్ కంపెనీ ఆటోమేటిక్ రూపాయలు నాలుగు వందల పదహారు కోట్లు కొనుగోలు చేసిందంటే కిషన్ టెక్స్ట్ డాట్ కామ్ అనే ఆల్ ఇన్ వన్ మెసేజింగ్ యాప్ను తయారు చేశారు. ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, మెసెంజర్, వాట్సాప్ వంటి యాప్లలో ఉన్న కాంటాక్ట్స్తో ఈ యాప్ను ఉపయోగించి మెసేజ్లు చేసుకోవచ్చు. ఆటోమేటిక్ ఇంక్ వ్యవస్థాపకుడు వర్డ్ ప్రెస్ డాట్ కామ్ ద్వారా ప్రసిద్ధి పొందిన మాట్ ముల్లెన్ వేగ్ టెక్స్ట్ డాట్ కామ్ను కొనుగోలు చేశారు. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి కాగండి, Controller and Auditor General in of India తాజా గణాంకాల ప్రకారం ఈ ఆర్థిక సంవత్సరం తొలి ఆరు నెలల్లో ఏ రాష్ట్రం అత్యధికంగా సామాజిక రంగ వ్యయంపై కేటాయింపులు చేసింది? సో ఈ అప్డేట్ వచ్చేసి దీనికి సంబంధించి విద్య, వైద్యం, వ్యవసాయం, గ్రామీణాభివృద్ధి, పట్టణాభివృద్ధి, పౌష్టికాహారం, పారిశుద్ధ్యం, మంచినీటి సరఫరా పై చేసిన వ్యయాన్ని సామాజిక రంగ వ్యయంగా పరిగణిస్తారు. బడ్జెట్ కేటాయింపులు జరిగిన తొలి ఆరు నెలల్లో ఈ రంగంపై ఈ రాష్ట్ర ప్రభుత్వం యాభై ఐదు పాయింట్ డెబ్బై ఒకటి శాతం వ్యయం చేసినట్టు కాగ్ పేర్కొంది. తర్వాతి స్థానంలో ఈ రాష్ట్రం ఏంటని అంటే ఆన్సర్ ఆంధ్రప్రదేశ్ అండి. కింద మనకు మెన్షన్ చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్. సో తర్వాత స్థానంలో గుజరాత్ అండ్ కేరళ, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ నిలిచాయి. సో తెలంగాణ స్థానం కనుక మనం ఇచ్చినట్టయితే second, third, fourth, fifth, sixth ఆరో స్థానంలో మన తెలంగాణ ఉందండి. ఆస్తుల కల్పనకు చేసిన బడ్జెట్ కేటాయింపులో తెలంగాణ మొదటి స్థానంలో ఉన్నట్టు, ఆస్తుల రూపకల్పనకు సంబంధించి తెలంగాణ మొదటి స్థానంలో ఉందండి. ఇది కాగ్ రిపోర్ట్ కాబట్టి తప్పకుండా ఇది కూడా మనకు ఇంపార్టెంట్ కాబట్టి ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇది నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తానండి. ఇది కావాల్సిన వాళ్ళు ఇంట్రెస్ట్ వాళ్ళు చదువుకోండి. సో ఈ రోజు వరకు ఇవే ఇంతే అండి కరెంట్ అఫైర్స్. సో ఛానల్ ఈ వీడియో మాత్రం నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.